హలో హాయ్ అండి, welcome back to New Golden Properties. ఈరోజు మనకు సింగినగర్లో పంచాయతీ అంబాపురం పంచాయతీ దగ్గర ఇండివిడ్యువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది ల్యాండ్ డైమెన్షన్స్ వచ్చేసి 20 into 62. ఇది మొత్తం 138 గజాలండి. వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఈ బిల్డింగ్ అయితే G+2కి పర్మిషన్ ఉంది. కస్టమర్ అయితే ట్రాన్స్ఫర్ అయ్యి అర్జెంట్గా వైజాగ్ అయితే ట్రాన్స్ఫర్ అవుతున్నారు. అందుకని అర్జెంట్ సేల్ అయితే పెట్టారండి. ఈ ప్రాపర్టీ అయితే మనకు 72 ల్యాక్స్కి అయితే కస్టమర్ రేట్ అయితే చెప్తున్నారండి. ఇది వచ్చేసి మనకు నెగోషియబుల్ ఉంది. కస్టమర్ అయితే కూర్చొని మాట్లాడవచ్చు అన్నారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు టేక్ వుడ్తో చేసిన మెయిన్ ఎంట్రన్స్ అనమాట. గేట్ డోర్ అనేది మనకు ఎంట్రన్స్ లోపలైతే ఎంట్రీ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మెయిన్ హాల్ వచ్చేసిద్ది అనమాట. ఇది మెయిన్ హాల్ అండి. ఈ మెయిన్ హాల్లో చాలా పెయింటింగ్, సీలింగ్ వర్క్, తర్వాత కబోర్డింగ్ వర్క్, పాలిష్ వర్క్ మొత్తం చేపించి ఉన్నాయండి. ఒక కస్టమర్ చేయించి కూడా 15 డేసే అవుతుంది. వాళ్ళు ఏంటంటే ఉండడానికి అయితే చేయించుకున్నారు. బట్ ఏంటంటే కొద్దిగా ట్రాన్స్ఫర్ అయితే అయ్యింది కాబట్టి అర్జెంటుగా సేల్ అయితే పెట్టుకున్నారు. ఇది మెయిన్ బెడ్రూమ్ అనమాట అండి. అటాచ్ బాత్రూమ్ ఉంది దానికి. ఇంకోసారి వచ్చేసప్పటికి ఇది వచ్చేసి మనకు డైనింగ్ హాల్ అన్నమాట. ఈ డైనింగ్ హాల్ కూడా స్పేస్గానే ఉందండి. డైనింగ్ హాల్ పక్కనే మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చిందండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ 10 into 10 అండి. కానీ దానికి వాష్రూమ్ అయితే అవుట్ సైడ్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇందులో ఓన్లీ కబోర్డ్స్, రూమే ఇచ్చారండి. మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు కిచెన్ అండి. ఈ కిచెన్ కూడా చాలా స్పేస్గా ఉందండి. తర్వాత పూజా మందిరం కూడా ఉంది. కిచెన్ దగ్గరే పూజా మందిరం కూడా ఉంది. తర్వాత ఏమన్నా కిచెన్లో కూడా కబోర్డ్స్, ర్యాక్స్ అన్నీ ఉన్నాయండి. మీరు కొనుక్కునే వాళ్ళు ఒక రూపాయి పెట్టుబడి లేకుండా పెయింటింగ్తో సహా మొత్తం చేసి ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అనమాట. కామన్ వాష్రూమ్ చెప్పాను కదండి. వాష్ ఏరియాలో మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. వాషింగ్ మిషన్ స్పేస్ ఉందండి. వాష్ ఏరియా కూడా బాగానే స్పేస్గానే ఉందండి. ఇది వచ్చేసి వాస్తు ప్రకారం ఒక చిన్న గల్లీ లాంటిది పెట్టారండి. ఇది చిన్న గల్లీ అనమాట. వాస్తు ప్రకారం కట్టారు. మళ్ళీ ఇది వచ్చేసి అనమాట కిచెన్ అనమాట అండి. కిచెన్ కూడా చాలా స్పేస్గా ఉంది. కిచెన్ పక్కనే మనకు అటాచ్గా చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ తర్వాత మళ్ళీ డైనింగ్ హాలు, తర్వాత మళ్ళీ మెయిన్ హాల్ అండి. ఈ ప్రాపర్టీ అయితే 72 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ